అందరికీ శుభోదయం. నేను నాది అన్నది భగవంతుని పాదాల దగ్గర ఎప్పుడో పెట్టి నీవు నీది అని నన్ను నేను సమర్పించుకున్నాను. కొన్ని సంవత్సరాల ముందు ఒక గుడి పక్క వెళ్తూ ఉండగా, అంటే వేరే పని మీద వెళ్తుండగా ఒక గుడిలో నుంచి ఒక పిలుపు రావడం, ఆ గుడిలోకి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత ఆ గుడిలో ఒక వ్యక్తి మొత్తం గుడి ప్రాంగణం అంతా తుడుస్తున్నాడు. లోపల గుడి లోపల కూడా ఎంతో ఎన్నో ఫొటోస్ ఉన్నాయి. నేను అక్కడి నుంచి సరే ఆయన ఎవరు మామూలుగా అక్కడ వాచ్మెన్ స్వీపర్ అనుకొని నేను వెళ్ళిపోతుంటే ఆయన నన్ను ఆపి ఒక అరగంట భగవంతుని మీద ఆయన కొన్ని నామాలు చెప్పి అందరికీ హారతి ఇచ్చి నాతో మాట్లాడాడు. అప్పుడు అర్థమైంది ఆయనలో భగవంతుడు వచ్చేసాడు అని. దానిలో ఒక విషయం చెప్పడం జరిగింది. ఏమిటంటే, నేను నిన్ను నువ్వు ఖాళీ చేసి పెట్టుకో, నువ్వు శూన్యమైపో, నీలో నేను వచ్చి పది మందికి మంచి విషయాలు చెప్తాను అని ఆ రోజు బలంగా ఆయన ఒక మెసేజ్ ఇచ్చాడు. ఆ తర్వాత నుంచి నా సాధనలో అంటే ఒక యూట్యూబ్లో కొన్ని విషయాలు షేర్ చేయడం అయితేనేమి, కొన్ని సత్సంగంలో పార్టిసిపేట్ చేయడం ఏంటంటే, అలాగే ఈ పిల్లలకి జరుగుతున్న కార్యక్రమం ఇప్పుడు కాదు, మేము టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచే మొదలుపెట్టాం. చాలామంది పిల్లలకి భగవద్గీత, భాగవతం ఇవన్నీ జరిగాయి క్లాసులు అంతా కూడా. కానీ క్లాస్ రూమ్లో అంటే ఇవన్నీ కూడా ఆన్లైన్లో జరిగింది. ఇట్లా ఇంతమంది పిల్లలు వచ్చి క్లాస్ రూమ్లో కూర్చొని జరగడం అనేది ఇప్పుడే మొదలైంది. ఇదంతా ఒక నలభై రోజులకి ప్రక్రియ జరుగుతుంది. మనకి శ్రీరామనవమి దగ్గర నుంచి, దానికి ముందు ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి శ్రీ రామాయణం అనుకోవడం, అప్పటి నుంచి పిల్లలతో ఇంటరాక్షను, అలా క్లాసులో ఒక నలభై రోజులు, ఆల్మోస్ట్ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది రోజులు అయింది. అంటే ఒక మండలానికి రీచ్ అవుతోంది. మరి ఇక్కడ జరిగిన మార్పులు మనం చూస్తే, పిల్లలకి ఎక్కడైతే భాగవతం అందిందో, ఇంత చిన్న వయసులో భాగవతం అందడం అనేది మామూలు విషయం కాదు. శ్రీకృష్ణ పరమాత్మ తన తేజస్సుని శ్రీమద్ భాగవతంలో పెట్టి వెళ్ళారు ఆయన. అందువల్ల భాగవత పుస్తకం ఎక్కడ ఉందో అక్కడ తేజస్సు ఉంది. ఆ భాగవతాన్ని ఎవరైతే చక్కగా చెప్తున్నారో వాళ్ళలో శ్రీకృష్ణ తత్వం ఉంది. అందులో ఒకసారి ఆలోచించండి, మనకి ఏ వయసులో భాగవతం వచ్చింది, మన పిల్లలకి ఏ వయసులో భాగవతం వచ్చింది. అందులోనూ ముఖ్యంగా భాగవతంలో పది పద్యాలు చెప్పగలిగితే కల్పవృక్షము కల్పవృక్షము కామధేనువు మనతోనే ఉంటుందని భాగవతం యొక్క దాని యొక్క విశిష్టత గురించి చెప్పారు. అటువంటి భాగవతాన్ని పిల్లలు చక్కగా పద్యాలు చెప్తున్నారు. చాలామంది పద్యాలు పద్యాలు ఒక పది పద్యాల వరకు నేర్చుకున్నారు.
అందులో ఈ ఆధ్యాత్మిక పయనం అయితే ఉందో ఇది మనం ఒక్కొక్కసారి అనుకోవచ్చు, పిల్లలకి వాళ్ళ కెరియర్, వాళ్ళ చదువులు అవన్నీ ఉన్నాయి కదా, ఇదేమైనా డైవర్ట్ చేస్తుందా అని. కానీ ఆధ్యాత్మికత ఉంటే అన్నీ ఉన్నట్టే, కానీ అన్నీ ఉండి ఆధ్యాత్మికత లేకపోతే ఏమీ లేనట్టు. మరి ఈ నలభై రోజుల ప్రక్రియలో నా ఏ ఒక్క ట్రైనింగ్ కూడా పోస్ట్పోన్మెంట్ జరగలేదు. ఆ ట్రైనింగ్లో ఛాలెంజెస్ ఉన్న ట్రైనింగ్ కూడా అలాగే నడిచింది. పిల్లలతో ఇలా క్లాసులు నడుస్తోంది. నా పాటికి నేను చేయాల్సిన కర్మ అయితే ఉందో, డ్యూటీ ఉందో, దానిలో ఇంకో పవిత్రంగా చే పవిత్రతతో చేశాను. ఎక్కడ కూడా ఆధ్యాత్మికత అన్నీ వదిలేసి వైరాగ్యం అంటే అన్నీ వదలడం కాదు. వైరాగ్యం అంటే చేసే పనిని అపరిమితమైన శ్రద్ధతో చేయడం. ఎందుకంటే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ పరాం శాంతి మచిరేనాది ఖచ్చితి అంటారు. ఎక్కడైతే శ్రద్ధ ఉంటుందో అక్కడ పరాశక్తి యొక్క అనుగ్రహం ఉంటుందని. ఇంత చిన్న వయసులో పిల్లలకి ఒక గురువు అందడం అంటే ముందుగా చెప్పాను, నేను నాది అని ఎప్పుడో తీసేశాను. నాలో వచ్చిన ఒక గురుతత్వం ఏదైతే వచ్చిందో ఆ గురుతత్వం వాళ్ళకి, ఆ జ్ఞానం వాళ్ళకి అందడం. అలాగే నాకు నేను చూసింది ఏమిటంటే ఈ గురుమండలానికి ఒక ఒక అనుసంధానం అయింది నా మనసు. అందుకే భగవాన్ రమణ మహర్షి గారి రూపంలో అయితే, రామకృష్ణ పరమహంస గారి రూపంలో అయితే గురువులకు అనుగ్రహాన్ని చాలా ఎక్కువగా చూస్తున్నాను. సాక్షాత్ వీళ్ళు పిల్లలు క్లాసులు చెప్తున్నప్పుడు సాక్షాత్ వీళ్ళు లోపలికి వచ్చారు, ఆ అనుగ్రహం వచ్చింది. అందువల్ల ఇదంతా ఏంటంటే అలాగే ఒక తల్లిదండ్రులుగా మిమ్మల్ని కూడా మీరు కూడా ఒక స్థాయి పెరిగినట్టు లెక్క. ఎందుకంటే ఈరోజు ఆర్య జనని అంటాం, అంటే ఏ బిడ్డనైతే భాగవతోత్తముడిగా తీర్చిదిద్దుతుందో ఆ తల్లి నిజమైన తల్లి అంటారు. అందువల్ల ఎక్కడ కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ ఆధ్యాత్మిక వాటి మీద ఎంతో శ్రద్ధ ఉండేది. కానీ ఎక్కడ కూడా నా ప్రొఫెషన్, నా కెరియర్లో ఎక్కడ కూడా మంచి స్థాయికి వెళ్ళాను తప్పితే, అంటే భగవంతుడు ఏ స్థాయికి తీసుకెళ్ళాలంటే అనంతంగా ప్రపంచవ్యాప్తంగా ఏదైనా సాధించగలవు అనే శక్తిని భగవంతుడు ఇచ్చాడు. కానీ నేను నన్ను కొంత తగ్గించుకొని యదృచ్ఛ లాభ సంతుష్టి ఉన్నదానితో సంతృప్తంగా ఉంటూ నన్ను నేను లిమిట్ చేసుకొని నా సమయాన్ని పూర్తిగా భగవంతునికి ఇవ్వడం మొదలుపెట్టాను. అందువల్ల ఇది ఒక యజ్ఞం. ఈ యజ్ఞంలో పిల్లల్లో ఒక జ్ఞాన దీపం అయితే, జ్యోతి అయితే వెలిగింది. ఈ జ్ఞాన జ్యోతిని రక్షణగా ఉండాల్సిన తల్లిదండ్రులు రెండు చేతులు, తల్లి తండ్రి రెండు చేతులు, తల్లిదండ్రుల యొక్క బాధ్యత పిల్లల్ని ఆధ్యాత్మిక పయనంలో తీసుకెళ్ళడమే, వాళ్ళలో ఉన్న మాధవుణ్ణి బయటికి తీసుకురావడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అందువల్ల చదువు ఏదైతే ఉందో, వాళ్ళ కెరీర్ ఏదైతే ఉందో అది అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. దీనికి కొంత సమయం ఇచ్చినప్పుడు దాన్ని పదింతల సమయంగా, వందింతల సమయంగా భగవంతుడు వెనకిస్తూ ఉంటాడు. అలాగే ఇన్ని రోజులు వీళ్ళు ఏదైతే చక్కగా భాగవత పద్యాలు చెప్పారో, మనం ఏమనుకుంటామంటే మన రిటైర్మెంట్ జీవితానికి కొంత అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దానిలో నుంచి ఒక పెన్షన్ లాగా వస్తుంది అనుకుంటాం. ఈ రోజు వరకు ఈ భాగవతంలో వీళ్ళైతే పద్యాలు చెప్పారో ఇదంతా వాళ్ళకి ఒక స్పిరిచువల్ బ్యాంకులో డిపాజిట్ అవ్వడం జరిగింది. వాళ్ళ జీవితాంతం అక్కడి నుంచి అనుగ్రహం ఎప్పటికప్పుడు కొంత అనుగ్రహం వాళ్ళకి డ్రా అవుతూ ఉంటుంది. ఈ నలభై రోజులు చెప్పిన భాగవతానికే ఇంత అద్భుతమైన ఫలితం ఉంటే, ఈ పిల్లల్ని ఇలాగే, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి తెలిసేంతవరకు, ఎందుకంటే వాళ్ళు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది, అప్పుడు ఈ ఆధ్యాత్మికత కంటిన్యూ అవుతుంది. అంతవరకు ఇది ఈ సాధన ముందుకెళ్ళాలి. నాకు శితికంఠానంద స్వామి గారు అంటే చాలా అభిమానం, చాలా గొప్ప జ్ఞాని ఆయన రామకృష్ణ పరమహంస ఆశ్రమంలో. ఆయనతో నిన్న మొన్న కూడా ఇంటరాక్షన్ చేసినప్పుడు ఆయన చెప్పిన పాయింట్ ఇది ఒకటే, పిల్లలకి సమయం ఇవ్వాలి, పేరెంట్స్ యొక్క బాధ్యత అది. పిల్లల్ని మనం ఈ భూలోకానికంటే ఈ లోకాల్లోకి తీసుకొచ్చాము, వాళ్ళకి జన్మని ఇచ్చాము అంటే మన బాధ్యత అంతతో కాదు, వాళ్ళలో ఉన్న మాధవుని బయటికి తీసుకురాగలగాలి, అందరూ సమయం ఇవ్వగలగాలి. అందరూ ఈరోజు చక్కగా ఈ పిల్లల్లో ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వచ్చింది, దాన్ని మనం అలాగే కంటిన్యూ చేయాలని ఆయన చెప్పడం జరిగింది. అలాగే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రామకృష్ణ ఆశ్రమంకి వెళ్తే ఆయన పిల్లల్లో ఏ ఇంప్రూవ్మెంట్ ఉంది అని తెలుసుకొని పిల్లలకి ఉపయోగకరమైన విషయాలు చెప్తూ, ఇదంతా కూడా వాళ్ళ కెరియర్ని ఇంకా ఇది బాగా కొంచెం ముందుకు తీసుకెళ్తుంది తప్పితే ఎక్కడ కూడా మనం ఏమో అనుకుంటాం ఈ ఆధ్యాత్మిక వెళ్ళడం వల్ల ఇవన్నీ వదిలేసి వీళ్ళందరూ కూడా సన్యాసులు అయిపోతారేమో, ఇంకోటి అయిపోతాం అనుకుంటాం. లేదు, ఆధ్యాత్మిక తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా కర్మని వదలరు, వాళ్ళ కర్మ యోగాన్ని చేస్తారు. అంటే చేసే కర్మలో పవిత్రత చూస్తారు, కర్మలో కౌశల్యాన్ని చూస్తారు. అందువల్ల అసలు ఎంత శక్తి నింపబడిందో, అంటే ప్రతి ఒక్క పిల్లవాడిలో ఎంత శక్తి నింపబడిందో, మీరు ఆ శక్తిని కానీ కొలమానం చేసే శక్తిని కానీ మనం మెజర్ చేసే ఇన్స్ట్రుమెంట్ కానీ తీసుకొని వస్తే మీ పిల్లలు ఇక్కడికి రావడానికి ముందు ఇప్పటికీ వాళ్ళు ఎంత అనుగ్రహం వచ్చిందో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.